Audio Jungle.
ఇప్పుడు ఇప్పుడే మనం అందరం మంచి యాక్టివ్గా టీం అయినాము. ఇంతకుముందు టీం అలాగా ఇప్పుడు అందరూ యువకులం. సీఎం కానీ, మన రాహుల్ గాంధీ గారు కానీ, మన పరమేశ్వర కానీ, మన హరివర్ధన్ రెడ్డి అన్న కానీ అందరూ యువకులు, యూత్ టీం పోతున్నది. అందరూ కలిసికట్టుగా మనం ముందుకు పోయినప్పుడే ఈ పథకాలన్నీ కంప్లీట్ చేయగలుగుతాయి. అందుకోసం ఇప్పుడు మనం అందరం యాక్టివ్గా ఉన్నాము. ఒకప్పుడు కాంగ్రెస్ అంటే ఏదో తిరుగుండే, కానీ ఇప్పుడు ఆలోచనలు ఆధ్వర్యంలో అన్ని బాగా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఇక ముందు కూడా మనం జరిపించి పది సంవత్సరాలు ఖచ్చితంగా మనం వెళ్తామని నేను అనుకుంటూ సెలవు తీసుకుంటాను. జై కాంగ్రెస్.
స్థానంలో ఉన్న అందరినీ గుర్తించేది ఈ రోజు. ఇందాక అందరు కానీ అక్కలు కానీ నేను తప్పుగా అనట్లేదు, చెప్తున్నా. లోపల పిలిచి లోపల మాట్లాడాలి అన్నారు, కానీ నా వైపు నుంచి నాది చిన్న స్థానమే కావచ్చు, కానీ నేను ధైర్యంగా చెప్తున్నా, నేనున్న ఇప్పటి వరకు రాజకీయాల్లో హరివర్ధన్ అన్న ఎంతో సపోర్ట్ చేశాడు. ఆయన మొదటి నుంచి ఇప్పటి వరకు స్థానం చూడలే, ఎక్కడ చూసినా చిరునవ్వుతో పలకరిస్తూ ఏమ్మా అని, ఏమ్మా అని, ఏ బాబు అని ప్రతి ఒక్కరిని పలకరిస్తూ ఆయన ఆప్యాయంగా మమ్మల్ని సపోర్ట్ చేశాడు. ఓడిపోయినా గెలిచినా మన ప్రభుత్వానికి, మన పార్టీ కాంగ్రెస్ పార్టీ దాన్ని పనిచేస్తున్నాము అనుకొని పనిచేయాలని చెప్పాడు. అదే ఇప్పటి వరకు మమ్మల్ని నడిపించింది, ఇక ముందు కూడా నడిపిస్తుంది. కాబట్టి పార్టీలో ఎవరు ఎంతవరకు